ధనం మరుజన్మకు పనికిరాదు. ఈ జన్మలో చేసుకున్న పుణ్యం మాత్రం జన్మ జన్మలకి పనికొస్తుంది.
చిటికలే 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 చిటికలే. హలో అండి, welcome back to our channel. ఏంటి విస్తరాకు పట్టుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? కార్తీక మాసం కదండి, వనభోజనాలు. కాకపోతే ఇక్కడ వనము లేదనమాట, గృహములో భోజనాలు. ఇప్పుడు వనభోజనం కోసం వనము అంటే నాకు తెలిసి మాకు దగ్గరలో ఎక్కడా లేదండి. అందుకే మేము ఇలాగా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వనభోజనాలని ఏర్పాటు చేసుకున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో లలితా పారాయణం చేస్తూ తర్వాత భోజనాలు కూడా పెట్టారనమాట. మేము ఇంకా ఆ భోజనాలనే వనభోజనాలుగా ఫీల్ అవుతూ చాలా ఎంజాయ్ చేసామండి ఆ రోజు. మీకు అవన్నీ రా వీడియోస్ కొన్ని కొన్ని మధ్యలో ఉంటాయి, అవన్నీ చూస్తూ ఉండండి. మనమైతే ఇప్పుడు వనభోజనాల విశిష్టత గురించి తెలుసుకుందాము. అసలు వనభోజనాలు ఎందుకు పెట్టారు ఈ కార్తీక మాసంలో, వాటి కోసం కాసేపు మాట్లాడుకుందాం. తర్వాత అలా చూస్తూ ఉండండి చివరి వరకు వీడియోని. చాలా ఫన్నీ వీడియోసే ఉన్నాయండి. కార్తీక మాసం అంటేనే వనభోజనాలకు కేరఫ్. ఏడాదిలో ఒక్కసారైనా కుటుంబంతోనూ బంధుమిత్రులతోనూ ఇరుగు పొరుగు వారితోనూ కలిసి వనభోజనాలకి చాలామంది వెళ్తుంటారు. సోమవారం నాడు ఉపవాసం ఉండడానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతే ప్రాధాన్యత ఈ వనభోజనాలకు కూడా ఉంటుంది. ఓ ఈవెంట్లా దీన్ని నిర్వహిస్తుంటారు చాలా చోట్ల. మేము ఇక్కడ లలితా పారాయణం చేయడానికి వెళ్ళామే కానండి, మాకు ఇది ఒక ఈవెంట్ లాగే అయిందండి. చాలా ఎంజాయ్ చేసాము అసలు ఆ రోజు. ఈ కార్తీక నెలలో ఆత్మీయ సమ్మేళనాలు, వనభోజనాలతో పండగ వాతావరణం కోలాహలం నెలకొంటుంది. శ్రావణము, వైశాఖము వంటి మాసాలు ఉన్నప్పటికీ కార్తీక మాసంలోనే వనభోజనాలు నిర్వహించడానికి కారణాలు లేకపోలేదు. పైగా ఉసిరి చెట్టు కిందే భోజనం చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఉసిరికాయని తినడం, ఆ చెట్టుని పూజించడం, దాని కింద కూర్చొని భోజనం చేయడం, ఇవన్నీ ఒక పవిత్ర కార్యంగా భావిస్తుంటారు. ఉసిరి చెట్టుకు ఉన్న మరో పేరు ధాత్రి, లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అందుకే శివకేశవులు ఇద్దరికీ ప్రీతికరమైన కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర భోజనం చేయడం సాంప్రదాయంగా వస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువుని పూజిస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతుంటారు. నాలుగు నెలల సుదీర్ఘ నిద్ర తరువాత కార్తీక మాసం ప్రబోధిని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు మేల్కొంటారు. రెండవ రోజు అనగా క్షీరాబ్ది ద్వాదశి నాడు దేవతలందరూ వచ్చి కొలుస్తారు, పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. కార్తీక పౌర్ణమి రోజు వరకు సర్వదేవతలు స్వామివారికి కైంకర్య సేవలను నిర్వహిస్తూనే ఉంటారు. ఒక చెట్టు చూడండి, ఋతువులకు అనుగుణంగా ఆకులన్నీ రాలుస్తుంది. మళ్ళీ తనంతట తానే ఋతువు మారుతున్న కొలది మళ్ళీ చిగురుస్తుంది, పూలు పూస్తుంది, కాయలిస్తుంది. అలా మోడు వారిన చెట్టు ఎలాగా చిగురించి మళ్ళీ పూలు పూస్తుందో అలాగే మనుషులు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని నిలబడితే ఏదో ఒకరోజు మంచి వస్తుందని, మంచి జరుగుతుందని చెట్లు చూసి మనము ఆదర్శంగా తీసుకోవాలని పెద్దలు చెప్తుంటారు. చెట్లే మనకి స్ఫూర్తి. ఇక్కడ మేము లలితా సహస్రనామాలు అన్నీ చదివి భోజనాలు చేసిన తర్వాత కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. తర్వాత అక్కడ చెట్లు చాలా బాగున్నాయని మాకు అదేనండి వనము, అదే ఆ వనమే మేము వనం పెద్ద వనంగా ఫీల్ అయ్యామన్నమాట ఆ చెట్లునే. ఇంకా చక్కగా భోజనాలు చేసి అలాగా కూర్చొని చక్కగా కబుర్లాడుకున్నామండి. అసలు ఎంత ఆనందంగా ఉంటుంది అందరం స్నేహితులంతా కలిసి ఇలా మాట్లాడుకుంటే కష్టాలన్నీ మర్చిపోయి, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక పని ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య కూడా ఉంటుంది. ఈ సమస్యలన్నీ కాసేపు మర్చిపోయి ప్రశాంతంగా అలా కూర్చొని ఏదో పిచ్చాపాటి కబుర్లాడుకొని ఒకరి మీద ఒకరు జోకులు వేసుకొని, ఆ జోకులు కూడా ఎవరిని కించపరిచేటట్టు కాదండి, ఆనందంగా ఉండేటట్టే, ఎవరి టాలెంట్ అయినా ఉంటే వాళ్ళని పొగుడుతూ అలాగా చేసుకున్నామన్నమాట. చాలా చాలా హ్యాపీగా గడిచింది ఆ రోజు. ఇంకా ఆఖరికి మా ఫ్రెండ్ ఇలాగ అందరికీ తాంబూలాలు కూడా ఇచ్చారు. అప్పుడప్పుడు ఇలాంటి గ్యాదరింగ్ అనేది ఒకటి ఉండాలి మనుషులకి. ఫంక్షన్స్కి వెళ్తే అది వేరే ఎంజాయ్మెంట్, కానీ ఇలా ఫ్రెండ్స్ మాత్రమే ఇలా గ్యాదర్ అయ్యి చక్కగా ఎంజాయ్ చేస్తూ కబుర్లు ఆడుకోవడం ఇది ఒక ఎంజాయ్మెంట్ అనమాట. చాలా బాగుంటుంది ఇలాగా స్నేహితులంతా కలిసి ఇలాగా అన్ని కబుర్లు ఆడుకొని చక్కగా భోజనాలు చేసి ఏమైనా రాకపోయిన వంటలుంటే నేర్చుకొని చాలా బాగుంది. తర్వాత ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫోటో సెషన్ అనమాట. ఇక్కడ ఫోటోలు దిగాము. ఇంకెందులో ఒక ఇద్దరు ముగ్గురు టైం అయిపోతుందని ఇంటికి వెళ్ళిపోయారు, లేదంటే ఇంకా చాలామంది ఉన్నారు కదా.
ఫ్రెండ్స్, మా ఫ్రెండ్కి నవ్వి నవ్వి తలనొప్పి వస్తుందట.
ఇంకోండి ఇంకా కాసేపు స్కిట్లు కూడానండి, స్కిట్లు కూడా వేసి సరదాగా నవ్వుకున్నాం అనమాట.
పుణ్యం కూడాను.
అంతే పాప పుణ్యాలు అంటున్నాను కదా, ఎవరు చేసే పాప పుణ్యాలు. ఈ శివయ్య మీద ఒక కొటేషన్ చెప్పండి.
చెప్పండి, ఎవరు చెప్పండి?
వీళ్ళు నోట్లో
శ్రీదేవి గారు ఒక మాట చెప్పండి.
శివయ్య నా తను, శివయ్య నా మనసు.
రాయని ఆడది చేసిన రాముడివా. లింగ్ లింగ్ లింగ్. నిజమేనమ్మ. వీళ్ళు ఎలా తయారయ్యారంటే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఎలా తయారయ్యారు.
మాతా ప్రసాదం అనుగ్రహించము.
చూడు చూడమ్మా చూడు.
చాలా ఇది అసలు మంత్రించిన పండు అందరూ తింటే అందరికీ
మాతాజీ ఇంక ఈ రోజు ఏం తీసుకోరండి
అలాండి.
కడుపులు పడిపోతాయి.
అయ్యో
మాతాజీ.
ఏ మాతాజీయా?
మాతాజీ ఇలా ఎన్ని స్కిట్లో వేసుకొని ఏదో సరదాగా అలాగా చిన్న పిల్లల్లాగా మారిపోయి మాట్లాడుకున్నామన్నమాట. ఏదో చిన్నపిల్లలు ఆడుకుంటారు చూడండి, అలాగే కాసేపు ఆడుకున్నాము. అలా అంతా మాట్లాడుకొని సరదాగా అలా ఉన్నామో లేదో ఇంకా సాయంత్రం టీ టైం అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ టీ ప్రిపేర్ ప్రిపరేషన్ అనమాట. చూడండి చక్కగా చేస్తారు ఈ ఈ ఫ్రెండు టీ. అలా చూస్తూ ఉండండి.
ఇక్కడ ఉన్నాయని తీయలేదు.
టీ కూడా కొన్ని కామెంట్స్.
బెల్లం పొడి అది
చూడండి బాగా వేస్తాను.
వేసేయండి పర్లే. టీ పొడి, బెల్లం పొడి.
అవునాడు ఇలాగేనండి టీ మొత్తం టీ అంతా పెట్టుకుని కప్పుల్లో పోసి అందరికి ఇచ్చాడు.
ఎప్పుడు?
సుబి గ్యాస్ వచ్చింది సిలిండర్ ఇచ్చాడు కదా రోజు వాళ్ళ పేదోళ్ళ ఇంటికి వెళ్ళి అసలు ఇటుకలు అయ్యి చక్కగా పెట్టించాడు టీ ఇలాగా పెద్ద డబ్బాలతో ఇలాగే కలిపాడు.
అయ్యో,
నేను పడిపోతాను కదా కింద, పర్వాలేదా?
మీరా ఏమవుద్ది మీరు పడితే? మీకు ఇంకేమంటారా? మీకు తక్కువే షూట్ చేస్తుంది.
మాతాజీ వచ్చేసి మాతాజీ కలుపుతారు చూడండి, ప్రసాదం పెడతారు.
మాతాజీ వచ్చారు, టీ పెడుతున్నాను. టీ కూడా నేను అప్లోడ్ చేస్తాను.
మాతాజీ కట్టి
కాదు ఆవిడ కాదు ఆవిడ అన్నీ వేస్తూ లాస్ట్కి వచ్చి కలుపుతున్నారు మాతాజీ.
మహాప్రసాదం
అలా కాదు అక్క
మహాప్రసాదం అటండి. ఈ మాతాజీ చెయ్యడం వలన ఆ టీ కూడా మహాప్రసాదంగా తయారయ్యింది.
అక్క ఎక్కడ మిరియాల
అంతేనండి,
మహాప్రసాదం అమ్మా.
మిరియాల పొడి ఇలా కాదు
మహాప్రసాదం.
నువ్వు అలా అనుకో.
కాదండి, అది కప్పులో ఇస్తారా చేతిలో?
కానీ
కాదండి మాతాజీ గారు, ఒకసారి చెప్పానండి మాతాజీ గారు, ఇప్పుడు ఆ టీని మీరు కప్పులో పోసిస్తారా చేతిలో పోస్తారా చెప్పండి.
ఇందులో కానీ
కొద్ది మందికి చేతిలో పోస్తాము, కొద్ది మందికి కప్పులో
కప్పులో
నా తల్లి
ఇస్తాము.
ఇస్తారా?
నోట్లోగానే పోసా.
వాళ్ళ కర్మానుసారము.
కర్మానుసారం కాలుతుంది.
కాలుతో కాలుతో లేదు లేదు కర్మ కర్మంటే కాలుతో లేదు.
కాదు, అన్నిటికన్నా టీ హైలైట్ అయిపోయిందండి.
అదేంటది మిరియాల పొడా? చెప్పలేదు, మిరియాల పొడి అది.
మిరియాలు
అది మిరియాల పొడి అండి.
మిరియాల పొడి, మిరియాల పొడి మహాప్రసాదం.
ఎవరి కర్మ ఫలాలు ఎలా ఉన్నాయి నోట్లో పోస్తారు ఈ మాతాజీ.
ఇవి మాతాజీ బాబాయ్, మాతాజీ పొంగిపోతుంది, మీరు పొంగ పెట్టకూడదు కదా.
ఇప్పుడు కాలింది అనుకోండి కర్మ ఎక్కువైనట్టు.
మాతాజీ అంటే పొంగకూడదు. ఆ శాంతి శాంతి. అదిగోండి
చంద్రబాబు నాయుడు అభిమాని అండి. ఆవిడ ఏం ఆవిడ చేసిన టీ కూడా చంద్రబాబు నాయుడు ఇలాగే చేశారని ఇంచుమించు ఒక వంద సార్లు
చాలా చెప్పాను.
చంద్రబాబు నాయుడు అలాగే కలిపారటండి, కలుపుతున్నారండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వీరాభిమాని.
అలాగే చంద్రబాబు నాయుడు
మాతాజీ టీ ఇవ్వండి. మాతాజీ టీ మానేసి నీకు గంగ మాతాజీ గ్లాసులు కావాలా, కప్పులు కావాలా?
కాదు,
మహిమ గల మాతాజీకి చేతిలో పోయండి.
కాలితే నిజమైన మాతాజీ కాదు, కాలకపోతే
ఆ చెయ్యి కాలితే నిజమైన మాతాజీ, కాలకపోతే మాతాజీయే.
ఏం అడుగుతున్నారండి?
తాగుతారు.
అయ్యా
అభిషేకం, పాలాభిషేకం, పాలాభిషేకం.
అంట.
లేదు లేదు, ఇప్పుడు లేదు, చేతిలో పోయాలి, కప్పుతో ఇవ్వకూడదు. మనం తాగే కప్పుల్లో ఆవిడ తాగరు.
ఆవిడ కర్మకర్మ ఎలా ఉందో చూసాడు మనందరం.
కాదు, శిష్యురాలను పెట్టుకున్నందుకు
మీ
ఇంత కఠిన పరీక్షలు నాకే పెడుతుంది మా శిష్యురాలు.
గురువు గురువు గారికి కఠిన పరీక్షలు. ఇదేనండి మా వనభోజనాలు ఈ కార్తీక మాసంలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.